Fifteenth May twenty twenty five from Hyderabad. This is B V P Nishant alias Bhimanna Krish. Global Environment Controlling Society మరియు బిగ్ ఫారెస్ట్ సమన్వయ కార్యక్రమంగా ఈరోజు ఒక కాలనీకి సంబంధించినటువంటి వాతావరణ కాలుష్యము, తద్వారా జరిగే విద్వ విధ్వంసకర అనారోగ్య విధానాలు అంశం మీద మాట్లాడుతూ, ఒక కాలనీని పూర్తిగా ఏ విధంగా ఆక్సిడేషన్ అంటే oxizan జోన్గా మార్చాలి, ఏ విధంగా కాంక్రీట్ జంగిల్గా ఉన్నటువంటి కాలనీ చుట్టుపక్కల ప్రాంతాలని ఒక అడవి తీరు గ్రీన్ ఫీల్డ్ని ఎలా డెవలప్ చేయాలి, అది గార్డెన్ అనండి, చిట్టడవిగా మార్చుకోవడం అనండి. దాన్ని ముఖ్యంగా ఆ యొక్క కాలనీలో ఉన్నటువంటి ప్రజలకు oxizan, సిటీల్లో అన్ని కాలనీల్లో కూడా oxizan problem ఉంది. ఈరోజు ఆక్సిజన్ను కొనుక్కుని oxizan parks నిర్మాణం చేసే స్థాయికి మెట్రో సిటీస్ ఎదిగినాయి. అంటే మనకి పూర్తిగా ఎయిటీ పర్సెంట్ కార్బన్ డైఆక్సైడ్తో నిండిపోయి ఉంది సిటీ అంతా కూడా. కాబట్టి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఆక్సిజన్తో మానవ మనుగడ జరిగేదానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ప్రతి కాలనీని కూడా మనం oxizan జోన్గా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. అంటే చిట్టడవుల్ని పెంచాలి. చిట్టడవుల్ని పెంచే నేపథ్యాన్ని ఖాళీగా ఉన్న ప్రాంతాల్లో పెంచడం ఒక విధానం అయితే, ఆల్రెడీ నిర్మించబడి ఉన్నటువంటి కాలనీల్లో అడవిని పెంచే తీరు బిగ్ ఫారెస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యవస్థ ఒక ప్రణాళికను సిద్ధం చేసి ఈ రోజున హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని కాలనీల్లో కూడా so Global Environment Control Society ఆధ్వర్యంలో, అలాగే బిగ్ ఫారెస్ట్ అంటే ప్రకృతి సిద్ధ చిట్టడవుల నిర్మాణం చేసే వ్యవస్థ ఈరోజు కాలనీలో కూడా కాలనీని కూడా ఒక చిట్టడవిగా మార్చేందుకు ఒక ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఒక కాలనీకి సంబంధించి, ఒక గృహానికి సంబంధించి చుట్టుపక్కల వాతావరణాన్ని మనం ఏ విధంగా మార్చుకోవాలి అనే దాని మీద ముఖ్యంగా ప్రతి ఇంటికి కూడా రెండు పక్కల లేదా మూడు పక్కల లేదా ఒక పక్క ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వెదురు బొంగులతో తడికె లాంటి గోడను కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. పచ్చి వెదురు బొంగులతో అవి మూడు సంవత్సరాలు బ్రతుకుతాయి. అవి దాదాపు మూడు మూడంతస్తుల ఎత్తు వరకు కూడా వెదురు బొంగులు పెరిగి గ్రీనరీ డెవలప్ అవుతుంది. ప్రతి సంవత్సరం పది అడుగులు పెరుగుతూ ఉంది. కాబట్టి ఒక మూడు సంవత్సరాల్లో ముప్పై నుంచి నలభై అడుగులు పెరుగుతుంది. కాబట్టి ఈ నలభై అడుగులు కూడా బిల్డింగ్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆక్సిజన్ బాగా ఇవ్వగలుగుతుంది. సో ఇండిపెండెంట్ హౌస్ అయితే నాలుగు పక్కల మన bamboo wall construction, bamboo wall ఫారెస్ట్ని build చేయొచ్చు. అది రెండు పక్కల ఖాళీ ఉంటే రెండు పక్కన బిల్డ్ చేయొచ్చు. అలాగే స్ట్రీట్ మొత్తం చేయాలనుకుంటే స్ట్రీట్ మొత్తం కూడా చేయొచ్చు. ఈ బ్యాంబో వాల్ స్ట్రీట్ డెవలప్ చేయటం మూలంగా ఎడమ పక్క కుడి పక్క ఉన్నటువంటి అన్ని ఇళ్లకు కూడా ఆక్సిజన్ సప్లై అవుతుంది. ఆక్సిజన్ సప్లై అవటమే కాదు, ఈ చల్లని గాలి మూలంగా ఏసీలు వాడాల్సినటువంటి అవసరం ఉండదు. పసిపిల్లలు కానీ ముసలి వాళ్ళకు కానీ ఆక్సిజన్ లేమితో సఫర్ అవుతూ ఉంటారు ఈ ఎండ వేడిమికి. గ్లోబల్ వార్మింగ్ బాగా పెరిగిపోయి ఫార్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్కి వెళ్ళే ప్రమాదం ఉంది ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు లోపు. కాబట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత రాత్రి పన్నెండు గంటల లోపు వేడికి గురైనటువంటి బిల్డింగ్లు బాగా హీట్ ఫామ్ అయ్యి సిమెంట్ కాంక్రీట్ గోడలు కానివ్వండి, సిమెంట్ కాంక్రీటు రోడ్లు కానివ్వండి, బాగా వేడికి గురయ్యి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కూడా అవి వేడిగానే ఉంటూ రాత్రి పన్నెండు గంటల వరకు వేడిని విరజిమ్ముతూ ఉంటాయి రోడ్లు కానీ బిల్డింగ్లు కానీ. ఇక బిల్డింగ్ లోపల ఉండేటువంటి వాళ్ళు ఏసీ పెట్టుకుని నెలకు మూడు వేల నుంచి ఐదు వేలు బిల్లులు కట్టుకునే వాళ్ళంతా కూడా కొంతవరకు ఆ వేడిని తట్టుకోగలుగుతారు. లేని వాళ్ళంతా కూడా వేడి శరీరానికి ఎక్కువ తగిలి నిద్రలేమి, అనారోగ్యం ఏర్పడి అనేక రకమైనటువంటి రోగాల బారిన పడుతున్నారు. కాబట్టి ఇక్కడ మన కాలనీల్లో భూమిలో ఆక్సిడేషన్ స్టేటస్ చాలా తక్కువగా ఉంది. భూమికి ఆక్సిడేషన్ అంటే ఏంటంటే కాంక్రీట్ జంగిల్గా బిల్డింగు రోడ్లు కట్టేశాం కాబట్టి భూమి కూడా ఆక్సిజన్ తీసుకునే గుణం ఉంటుంది. ఆక్సిజన్ ఉంటేనే సో భూమిలో క్రిమి కీటకాలు పెరుగుతూ ఉంటాయి. ఒకవేళ కాంక్రీట్ అయిపోయినటువంటి భూమిలో చాలా వరకు కూడా రాయిలాగా తయారయ్యి క్రిమి కీటకాలు లేకపోవడం మూలంగా భూమిలో చెమ్మ తగ్గుతుంది. అంటే మనం కాంక్రీట్ జంగిల్గా మార్చిన రోడ్లు బిల్డింగ్ల కింద చెమ్మ ఉండదు కాబట్టి కాంక్రీట్ స్టోన్ లాగా ఉంటుందన్నమాట భూమి అంతా కూడా గట్టిగా. అది వేడెక్కిందంటే మళ్ళీ వేడి దిగటానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఈ రోడ్డు పరిసర ప్రాంతాలు కానివ్వండి, కారిడార్ పరిసర ప్రాంతాలుగా, ఇంటి కారిడార్ పరిసర ప్రాంతాలు కానివ్వండి, minimum two to three feet surroundings అంతా కూడా గ్రీనరీ ఉంటేనే ఆక్సిడేషన్ పెరుగుతుంది భూమికి. భూమికి భూమికి తేమ ఉండేలాగా మనం చూసుకోవాలంటే చెట్లు పెంచాలి. చెట్లు పెంచాలంటే అడవి తీరులో ఉన్నటువంటి చెట్లు పెంచితే ఫలాలు కూరగాయలు కూడా వస్తాయి. ఈ విధానమైనటువంటి ఫార్ములా కూడా అన్ని కాలనీల్లో కూడా చేసి ఒక పక్కన భూమికి ఆక్సిడేషన్ ఇస్తూ అట్లాగే మనుషులకి ఆక్సిజన్ వచ్చేలాగా వెదురు అడవి ద్వారా ఆక్సిజన్ వచ్చేలాగా ఇంటి చుట్టూ, గ్రామం చుట్టూ, వీధుల చుట్టూ, కాలనీ చుట్టూ ఒక కాలనీ దాదాపు రెండు మూడు రెండు మూడు వేల వెదురు మొక్కలు పాతాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కాలనీలు అయితే ఐదారు వేలు కూడా పాతాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లాగే మనకి ఈ టోటల్గా ఒక కాలనీలో ఐదారు వేలు పాతిన తర్వాత ఆ కాలనీ అంతా కూడా ఆక్సిజన్ మయం అవుతుంది కాబట్టి ఫస్ట్ శ్వాసకోశ వ్యాధులు లేకుండా ఉంటాయి. అంతేకాదు ప్రతి బిల్డింగ్లో కూడా మిద్దె మిద్దె పంటలు అంటే ప్రకృతి వ్యవసాయ విధానం, ఎస్పీకే ప్రకృతి వ్యవసాయ విధానాన్ని బేస్ చేసుకుని మిద్దె పంటలు పండించడం అనేది ఇది రెండో సాంప్రదాయం ఇదే కాలనీలో. ఈ మిద్దె పంటల్లో ప్రకృతి ఆహార వస్తువులు వస్తాయి కాబట్టి కెమికల్ లేనిటువంటి కూరగాయలు మనం తినాలంటే ఎక్కడో పండించి ఎక్కడో కెమికల్ వేసి మార్కెట్లో తీసుకొచ్చి పండించి మనం తింటున్నాం, మన పిల్లలకు కూడా పెడుతున్నాం. ఇండైరెక్ట్గా మనం మన బాడీని పాయిజనేట్ చేసుకుంటూ పిల్లల బాడీని కూడా పాయిజనేట్ చేస్తున్నాం. కాబట్టి అంచెలంచెలుగా మనిషికి ఇమ్యూనిటీ రేంజ్ బాగా ఉన్నప్పుడు ఇరవై ముప్పై సంవత్సరాల వరకు పర్లేదు, కానీ ఇరవై ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళంతా కూడా ఇమ్యూనిటీ డిజార్డర్ జరుగుతూ ఉంది. ఇమ్యూనిటీ డిజార్డర్తో బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ కూడా డిజార్డర్ అయ్యి షుగరు, బీపీ, లివర్, శ్వాసకోశ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు, హార్ట్ కంప్లైంట్స్ ఇవన్నీ కూడా డెవలప్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా కెమికల్ వెజిటేబుల్స్ మార్కెట్లో నుంచి మీరు కొనటం మూలంగానే జరుగుతుందన్నమాట. అది బియ్యం కానీ, కూరగాయలు కానీ, దినుసులు కానీ అన్నీ కెమికల్తో పండించినటువంటి హరిత విప్లవం తర్వాత రాష్ట్రం మొత్తం కూడా రైతులందరూ కూడా కెమికల్ డబల్ డబల్ వేసి పండించి, పోటీలు పడి వేసి పండించి ఫుల్గా కెమికల్ ఇంజెక్ట్ చేసిన ఏ ల్యాబ్లో చూపించినా ఫిఫ్టీ పర్సెంట్ కెమికల్ ఇమిడి ఉంటుంది. ఆ కెమికల్ ఉన్న వస్తువులు, కూరగాయలు, పండ్లు, బియ్యం మనం తినటం మూలంగా బాడీలో కెమికల్ వెళ్ళిపోయి ఆ కెమికల్ రక్తంలో స్టాగ్నెట్ అయ్యి ఈవెన్ గర్భవతులకు పుట్టేటువంటి పిల్లలకు కూడా కెమికల్ కెమికల్ కలుషిత రక్తంతోనే బిడ్డలు పుట్టేటువంటి పరిస్థితి, వాళ్ళు కూడా వికలాంగులుగా పుట్టడం, దీర్ఘాయుష్ లేకపోవడం, ఒకళ్ళకి కంటి చూపు, ఒకళ్ళకి అవయవాలు సరి లేకపోవడం, లేదంటే జీవశక్తి లేకపోవడం, ఇమ్యూనిటీ పర్సంటేజ్ లెస్ అవ్వడం, జన్యు ప్రామాణికాలన్నీ కూడా తగ్గటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటి మీద ప్రపంచంలో ఎంత అవేర్నెస్ ఉన్నా కామన్ మ్యాన్కి తెలియజెప్పే దిక్కు లేదు. కాబట్టి ఇప్పుడు బిగ్ ఫారెస్ట్ ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంది. కొన్ని కాలనీల్ని ప్రామాణికంగా తీసుకుని అక్కడ వెదురు బొంగుల యొక్క స్ట్రీట్ ఫారెస్టు, ఇళ్ల చుట్టూ వాల్ ఫారెస్టు, మిద్దెల పైన హోమ్ ఫారెస్ట్ అంటే మిద్దె మిద్దె మిశ్రమ అడవి ఆ విధంగా డిజైన్ చేస్తూ, అలాగే కూర అనేక రకాల వందల రకాల కూరగాయల పంటలు, పళ్ళ చెట్ల పంటలను కూడా ఇన్సెట్ చేస్తూ, దుంప పంటలను ఇన్సెట్ చేస్తూ ఒక పత్రహరిత వనాన్ని తయారు చేసి ఒక ఒక బృందావనంలాగా తయారు చేస్తుంది. అందులో భాగంగా ప్రతి కాలనీలో కూడా ఉండేటువంటి ఇండిపెండెంట్ బిల్డింగ్ ఓనర్స్ అందరూ కూడా వెదురు ప్రహరీ గోడ కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికి బిగ్ ఫారెస్ట్ సపోర్ట్ చేస్తుంది. Environment global environmental society controlling society guidelines ప్రకారం ఇప్పుడు బిగ్ ఫారెస్ట్ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తీసుకుంది. హైదరాబాద్ సిటీకి సంబంధించిన చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కాలనీలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. అందుకు ఏ కాలనీలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ ఓనర్స్తో నేరుగా సంప్రదింపులు జరిపి వారికి వారి ఇంటి చుట్టూ అది రెండు పక్కలు కానీ నాలుగు పక్కలు కానీ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఫారెస్ట్ డెవలప్ చేసి మిద్దె పంటలు డెవలప్ చేసి వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చే నేపథ్యంలో బిగ్ ఫారెస్ట్ వర్క్ చేస్తుంది. కాబట్టి మరి గ్లోబల్ ఎన్విరాన్మెంట్ కంట్రోలింగ్ సొసైటీ దేశవ్యాప్తంగా పనిచేస్తుంది, అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తుంది. కాబట్టి దాని యొక్క గైడ్లైన్స్ అనుగుణంగా బిగ్ ఫారెస్ట్ ఇవాళ చిట్టడవుల నిర్మాణం అంటే ఒక కాలనీని ఒక చిట్టడవుగా మార్చేస్తుంది. దానివలన ఈ వెదురు రోడ్ల పక్కన కూడా స్ట్రీట్లో ప్రతి ఒక్క హౌస్ ఓనరు కూడా తన ఇంటి ఎదురుగుండా వెదురు చెట్లు పెట్టడం మూలంగా స్ట్రీట్ స్ట్రీట్ అంతా వీధంతా కూడా ఎదురు చెట్లు అవడంతో ఎదురు చెట్లు పెరిగిన తర్వాత ఇరవై ముప్పై అడుగులు పెరిగిన తర్వాత అవన్నీ కమ్ముకుని రోడ్డంతా కూడా కూల్గా ఉంటుంది. వెదురు చెట్టు పెట్టడం మూలంగా వెదురు చెట్టుకు నీరు ఎక్కువ తీసుకునే గుణం ఉంది, నీరు కూడా మనం పెట్టాలి, నీరు ఎక్కువ తీసుకునే గుణం ఉంది, భూమిలోకి పంప్ చేసే గుణం ఉంది. భూమిలోకి రేపు వర్షాలు వచ్చినప్పుడు వెదురు చెట్లు ఉన్న ప్రాంతాల్లో భూమిలో నీరు భూమి లోపలికి తీసుకుని భూమి తేమ ఎక్కువగా ఉండి చల్లబడి ఎండాకాలంలో మనకు చల్లదనాన్ని ఇస్తుంది. ఇదంతా కూడా ఒక global environment society scientific methodology base చేసుకుని బిగ్ ఫారెస్ట్ నిర్మాణాలు మెట్రో సిటీస్లో కూడా తీసుకురావాలని అన్ని సిటీస్లో కూడా global environment control society work చేస్తుంది. దానికి అనుగుణంగా బిగ్ ఫారెస్ట్ ఫారెస్ట్ నిర్మాణాలు చేస్తుంది. ఇండిపెండెంట్ ఓనర్స్తో కన్సల్ట్ చేసి వారికి ఈ యొక్క లాభాలని కలిగిస్తుంది అనమాట. టోటల్గా బిగ్ ఫారెస్ట్ చేస్తున్న కార్యసాధన ఏంటంటే ఒక ఇండిపెండెంట్ ఒక రెండు వందల గజాలు కానీ నాలుగు వందల గజాలు కానీ ఉన్న ఇళ్లల్లో చుట్టుపక్కల ఫారెస్ట్ని డెవలప్ చేయటం, మిద్ది మీద మిశ్రమ అడవిని తయారు చేయటం, దాని ద్వారా వచ్చేటువంటి మిశ్రమ అడవి అంటే దాదాపు ఒక వంద రకాల మొక్కలు వస్తాయి, ఒక వంద రకాల చెట్లు వస్తాయి, ఒక నాలుగైదు రకాల చెట్లు, పది ఇరవై రకాల మొక్కలు వస్తాయి. ఇవన్నీ కూడా నాలుగైదు సంవత్సరాలు పంటలు ఇస్తాయి. కాబట్టి సుదీర్ఘమైనటువంటి కెమికల్ లేని పళ్ళు కూరగాయలు తినే అదృష్టాన్ని బిగ్ ఫారెస్ట్ కలిగిస్తుంది. దాని తర్వాత వీధుల్లో ఎక్కడైతే ఖాళీగా ఉందో అక్కడ ఖాళీ ప్రాంతాల్లో కూడా వెదురు చెట్లు పెట్టి ఆక్సిడే oxizan ప్రజలకు అందించే మార్గాన్ని చేస్తుంది. ఒక పక్క ప్రకృతి ఆహారంతో కూడుకున్నటువంటి కూరగాయలు, ఇంకో పక్క oxizan, ఈ రెండు ఉంటే మనిషికి రోగం అనేది రాదు. ఏసీల్లో పడుకోవాల్సిన అవసరం లేదు, ఏసీ బిల్లులు ఐదారు వేలు కట్టుకోవాల్సిన అవసరం లేదు.
అలాగే వేడి లేమితో ఈ ఎండ ఎండాకాలం, వానాకాలం, వర్షాకాలం తేడా లేకుండా బాగా ఎండవేడి బాగా ఉంటుంది. మీకు తెలుసు, గ్లోబల్ వార్మింగ్ బాగా పెరిగింది. మెయిన్ కాజ్ ఏంటంటే మెట్రో సిటీస్లో ఎప్పుడు ఎండాకాలం లాగా ఉంటుంది. కారణం ఏంటంటే కార్బన్ మోనాక్సైడ్ సిటీ మొత్తం ఆవరించి ఉంటుంది కాబట్టి సూర్యరశ్మి ద్వారా అది వేడెక్కి కార్బన్ మోనాక్సైడ్ సిటీ అంతా ఆవరించి ఉండటం మూలంగా oxizan శాతం తగ్గిపోయి మనిషి మాన ప్రాణ రక్షణ నిమిత్తం oxizan లేని పరిస్థితి వచ్చింది. కాబట్టి అనేక దీర్ఘ రోగాలతో తక్కువ వయసులో అందరూ కూడా మరణిస్తున్నారు సిటీల్లో. దాన్ని అవాయిడ్ చేయాలి. ఒక్కొక్క బిల్డింగ్ వారు రెండు మూడు కోట్లతో బిల్డింగ్ కడతాడు, అందమైనటువంటి ఇంటీరియర్ చేయిస్తాడు, అందమైన డోర్లు పెడతాడు, అందమైన గేట్లు పెడతాడు, అందమైన బోర్ నేమ్ ప్లేట్స్ పెట్టుకుంటారు, అందమైన కలర్స్ వేస్తారు. కానీ ఆ బిల్డింగ్ సంరక్షణ చల్లదనాన్ని కేవలం ఏసీతో సరిపోతుంది అనుకుంటున్నారు. ఇప్పుడు ఏసీలు కూడా పనిచేయవు. మరి బెడ్రూమ్స్లో ప్రతి రూమ్కి ఒక ఏసీ అంటే రెండు మూడు ఏసీలు పెట్టుకుంటే దాదాపు పదివేలు బిల్లు వస్తుంది. అట్లా కాకుండా జస్ట్ ఒక సంవత్సరానికి ఒక పన్నెండు వందల రూపాయలు సర్వీస్ ఛార్జెస్ తీసుకుంటూ బిగ్ ఫారెస్ట్ మీకు మిద్దె అడవులను ఏర్పాటు చేస్తుంది. అలాగే స్ట్రీట్ ఫారెస్ట్ డెవలప్ చేసి పెడుతుంది. దానివలన ప్రకృతి ప్రకృతి విధానం, ఎస్పీకే ప్రకృతి విధానం ద్వారా మంచి ఆహార పదార్థాలు, అలాగే గాలిలో oxizan ద్వారా కాలనీ అంతా కూడా చక్కగా మండు టెండలో కూడా రోడ్డు మీద తిరగలిగే పరిస్థితి, రోడ్డు మీద కూర్చోగలిగే పరిస్థితి. భూమిలో కూడా వాటర్ వానలు వచ్చినప్పుడు భూమి నీరు నీరు తీసుకోవట్లేదు, కాంక్రీట్ జంగిల్లో నీరు పారుతుంది కానీ నిలబడదు. ఈ వెదురు బొంగులు పాతడం మూలంగా ఒక కాలనీకి ఐదారు వేలు వెదురు బొంగు వెదురు బొంగు చెట్లు వేయటం మూలంగా ఈ వెదురు బొంగు యొక్క వేర్ల ద్వారా భూమి నీటిలోకి వెళ్ళి భూమి ఆక్సిడేషన్ అయ్యి చల్లదనం వచ్చి రేపు ఎండాకాలంలో కూడా భూమి వేడెక్కి వేడెక్కి హీట్ రిఫ్లెక్షన్ కాకుండా కూల్ కాంపాక్ట్ ఈ వెదురు చెట్లు కాపాడతాయి అనమాట. అంటే మనిషి జీవన విధానాన్ని కాపాడగలిగి oxizan ఇచ్చి ప్రాణాలను కాపాడేటువంటి వెదురు చెట్లు ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా పేరు పొంది ఇవాళ ఫారిన్ అంతా కూడా ఈ విధంగా చల్లదనాన్ని తెచ్చుకుంటున్నారు. అంతేకాదు, మనకి హిరోషిమా నాగసాకి బాంబు దాడులు జరిగినప్పుడు అన్ని అడవులు స్పాయిల్ అయినాయి, కానీ వెదురు చెట్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి మనుషులు బ్రతికారు. అక్కడ oxizan ఎక్కువగా ఉంది కాబట్టి ఈ బాంబింగ్ ఆక్సైడ్స్ వెళ్లకుండా మనుషులు బ్రతకడం కూడా జరిగింది. అంటే అంత పొల్యూషన్ని రిసీవ్ చేసుకునే కెపాసిటీ వెదురు బొంగులకు ఉంది. సైంటిఫికల్గా యూనివర్సిటీల్లో కూడా వెదురు చెట్లు, వెదురు తోటలు, వెదురు గార్డెన్స్ పెంచమని చెప్పి స్లోగన్ ఇస్తుంది. గవర్నమెంట్ కూడా మంచి ఇన్ఫర్మేషన్ అందించిందనమాట బ్యాంబూ అసోసియేషన్ ద్వారా. కాబట్టి ఇప్పుడు మన కాలనీకి ప్రతి ఒక్క ఇంటి ఓనర్తో కూడా బిగ్ ఫారెస్ట్ కన్సల్టెంట్స్ వచ్చి మాట్లాడతారు. మీరు సంప్రదింపులు చేయండి. దానివలన ప్రాయోజిత విధానాలు ఎట్లా ఉంటాయి, నిరంతర సేవలు. ఇప్పుడు ఒక కాలనీలో, మీ కాలనీలో ఒక బ్యాంబూ గార్డెన్ డెవలప్ చేసినాం అంటే ఒక ఒక వంద ఇళ్ళు ఉన్నాయనుకోండి మీ కాలనీలో. ఈ వంద ఇళ్ళకి కూడా ప్రతి ఇంటికి బ్యాంబూ గార్డెన్ పెడితే స్ట్రీట్ అంతా బ్యాంబూ గార్డెన్ అవుతుంది. ప్రతి మిద్దిలో కూడా మిశ్రమ అడవి పెడితే టోటల్గా అక్కడున్న కాలనీ పది ఎకరాలు పదిహేను ఎకరాలు మొత్తం మిశ్రమ అడవిగా తయారవుతుంది. అంటే పైన గ్రీనరీ ఉంటుంది బిల్డింగ్ల మీద, ఆ గ్రీనరీ మూలంగా బిల్డింగ్లు వేడి పడవు. చుట్టుపక్కల వచ్చి వెదురు ఆకులతో వెదురు తోట ఉంటుంది, గోడ ఉంటుంది, కాబట్టి బిల్డింగ్లు వేడి పడవు. రోడ్డు పక్కల కూడా ఉంటుంది కాబట్టి రోడ్డు మీద ఎండ పడదు, మొత్తం గ్రీనరీ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఖాళీగా ఉన్న ప్రదేశాలు కూడా కొన్నింటిలో కూడా మనం బ్యాంబూ ఫారెస్ట్ని డెవలప్ చేస్తాం. కొన్ని పర్మనెంట్గా ఉండేటువంటి ఫ్రూట్స్ ఇచ్చే చెట్లను కూడా మనం వేస్తాం. కాబట్టి కాయగూరలు, పళ్ళు ఆ కాలనీల వాళ్ళు ఆ కాలనీల వాళ్ళే పండించుకుని తినే విధంగా బిగ్ ఫారెస్ట్ సహాయ సహకారాలు అందిస్తుంది. Infrastructural development, scientific methodology, S P K formula విధానం అంటే స్పిరిచువల్ ఫార్మింగ్ సిస్టమ్ని తీసుకొచ్చి ఒక కాలనీలో ఉన్నటువంటి వంద కుటుంబాలు లేదా ఐదు వందల కుటుంబాలను ఎలాంటి అనారోగ్యం లేకుండా, ఎలాంటి హాస్పిటల్స్కి వెళ్ళే పని లేకుండా, ఆరోగ్యం చెడకుండా, చిన్నపిల్లల నుంచి ముదుసుల వరకు కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా, ఎక్కువ కాలం జీవించే విధంగా బిగ్ ఫారెస్ట్ తన సేవలు అందిస్తుంది. మిశ్రమ అడవులను కాలనీస్లో డెవలప్ చేసి అందరూ కూడా సంప్రదించండి. మా బిగ్ ఫారెస్ట్ తరపున, గ్లోబల్ ఎన్విరాన్మెంట్ కంట్రోలింగ్ సొసైటీ తరపున మా యొక్క ఏజెంట్స్ మిమ్మల్ని సంప్రదింపులు చేసినప్పుడు అవగాహన చేసుకోండి. దానికి సంబంధించినటువంటి వీడియో క్లిప్పింగ్స్ కానివ్వండి, ఆడియో క్లిప్పింగ్స్ కానీ బాగా స్టడీ చేసి మరి వెంటనే ప్రతి బిల్డింగ్ ఓనరు కూడా తన తన ఇంటి చుట్టూ కనీసం ఒక ఐదు పదివేలు ఖర్చు పెట్టుకుని బ్యాంబూ బ్యాంబూ ఫారెస్ట్ పెట్టుకునే విధంగా ప్రయత్నం చేయాలి. అంతేకాదు, ఈ బ్యాంబూ ఫారెస్ట్ కానీ మిద్దె పంటలు కానీ మెయింటెనెన్స్ అంటే ఇప్పుడు పెస్టిసైడ్స్ లేకుండా పండించాలి కాబట్టి ప్రకృతి సిద్ధమైనటువంటి ఎరువులు కానివ్వండి, ప్రకృతి సిద్ధమైనటువంటి నిర్మాణ విధానం కానివ్వండి, ప్రకృతి ద్వారా మందు లేకుండా పండించేటువంటి మిద్దె పంటలు కానివ్వండి, ఇవన్నీ కూడా సైంటిఫిక్ మెథడాలజీ డెవలప్ చేయడం కానీ, దాన్ని కంట్రోల్ చేయడం కానీ, క్రాపింగ్ చేయడం కానీ, హార్వెస్టింగ్ చేయడం కానీ, ఇదంతా కూడా బిగ్ ఫారెస్ట్ బాధ్యత తీసుకుని నిరంతరం జీవితకాలం సర్వీస్ ఇస్తుంది. జీవితకాలం సర్వీస్ ఇచ్చినందుకు వీళ్ళు టోటల్గా ఒక బిల్డింగ్కి పన్నెండు వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఈ పన్నెండు వేల రూపాయలు ఛార్జ్ చేసేదంతా సంవత్సరం మొత్తం ఈ మీకు హార్వెస్టింగ్ కానివ్వండి, చెట్లు పెంచే విధానం కానివ్వండి, కటింగ్స్ కానివ్వండి, డస్ట్ క్లీనింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా సంవత్సరం పాటు సర్వీస్ అంతుందంట అనమాట. అంటే దగ్గర దగ్గర నెలకు ఒక వెయ్యి రూపాయలు పడుతుంది. కేవలం ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడం మూలంగా ఆ విలువ మీకు పూలు, పండ్లు పండ్లు కాయగూరలు వచ్చేస్తాయి, దానివల్ల నష్టమేమి లేదు. కాబట్టి ఆ విధంగా పళ్ళు కాయగూరలు వస్తున్నాయి, oxygen కూడా వస్తుంది. కాబట్టి ఇంట్లోంచి బయటకు వెళ్లకుండా కూరగాయలు, ఇంట్లో ఏసీలు యూజ్ చేయకుండా, ఏసీ బిల్లులు ఐదు ఆరు వేలు తగ్గుతుంది కాబట్టి ఆ విధంగా బిల్డింగ్ అంతా చుట్టూ ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి వాతావరణం ఇదంతా కూడా బిగ్ ఫారెస్ట్ పనిచేస్తుంది. కాబట్టి బిగ్ ఫారెస్ట్ వాళ్ళని ఇండైరెక్ట్గా మనం ఒక కాలనీని ఒక బృందావనంగా మార్చాలనేది వాళ్ళ ఎయిమ్ అనమాట. బృందావనం అంటే అనేక కుటుంబాలు ఉండేటువంటి, అనేక బృందాలు ఉండేటువంటి ఒక కాలనీని మనం వనంగా మార్చడం, నివాస గృహాల సముదాయాన్ని మనం అడవిగా మార్చడం, దాన్ని బృందావనం అంట. అనేక బృందాలు నివాసం ఉండేటువంటి వనము అని అర్థం. కాబట్టి ప్రతి కాలనీలో కూడా బృందావనాన్ని డెవలప్ చేసుకొస్తున్నాం. ప్రజలందరూ కూడా సహకరించాలి, ఇంటి ఓనర్ సహకరించాలి, దానికి సైంటిఫిక్ మెథడాలజీ తయారు చేసుకోవాలి. బిగ్ చా బిగ్ ఫారెస్ట్ ఛానల్ని రోజు అబ్జర్వ్ చేయండి. దాని మీద మంచి అవగాహన, రాష్ట్ర స్థాయిలో అవగాహన ఉంచేటువంటి అనేక వీడియోలు, వాయిస్లు కూడా ఇవ్వడం జరిగింది. చేసుకుని మరి ఈ యొక్క విధానం నచ్చిన వాళ్ళు వెంటనే మాకు కాంటాక్ట్ చేసి big forest seven three seven three seven three nine six three again seven three nine six three double two nine eight six phone నెంబర్కు కాల్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసి మీ యొక్క బిల్డింగ్కి బిగ్ ఫారెస్ట్ నిర్మాణం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో జై big forest. Big forest channel subscribe చేసి రెగ్యులర్గా అబ్జర్వ్ చేయండి. మీ ఆయురారోగ్యాలు బాగుండాలంటే big forest channel is the biggest opportunity to everybody in all colonies in Hyderabad or any metro city in Andhra Pradesh and Telangana states and India. Thank you very much. All the best.